కొండాపురం మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయంలో ఎంపీపీ బొడ్డు అనురాధ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ శేషసాయి, అలాగే పంచాయతీ విస్తరణ అధికారి శ్రీనివాసులు, కస్తూర్బాయ్ బాలికలతో కలిసి ఈ యొక్క వేడుకలను నిర్వహించారు. జెండా ఆవిష్కరణ ఎంపీపీ బొడ్డు అనురాధ ఎగురవేశారు. అలాగే జోసెఫ్ స్కూల్ విద్యార్థులు భారీ ర్యాలీతో కొండాపురం బస్టాండ్ సెంటర్లోని కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
ఆ విధంగా తీసుకోబడినటువంటి మన యొక్క స్వేచ్ఛ వాయువుల్ని మనం స్వీకరించుకొని ఆ తదుపరి దేశ అభివృద్ధి కోసంగా దేశం ఏ విధంగా ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రస్తుతం అనేక రకాల ప్రభుత్వాలు ఇప్పటికీ సుమారు డెబ్బై తొమ్మిది సంవత్సరాల పాటు మన స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా దేశం అనేది అభివృద్ధి చెందుతూ ఉండేటువంటి దశలోనే ఉంది. అభివృద్ధి చెందిందిగా లేదు, అలాగే అభివృద్ధి చెందని విధంగా లేదనేది మనందరికీ తెలిసిందే. మరి అలాంటి విషయమై ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి విద్యార్థిని శిశువులందరూ కూడా ఒకటి గమనించాలి. రాబోతున్నటువంటి కాలంలో మీరే ఈ దేశ మేధావులు. దేశానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాల్ని ఆ పుణికి పుచ్చుకొని దేశ అభివృద్ధి దశలో మీరంతా తీసుకురావడంలో కృతకృత్యులు కాగలుగుతారని చెప్పి ఆశిస్తూ, మరి మీరు కూడా ఇప్పుడు ప్రస్తుతం దేశం అనేది మీకు ఏమి ఇచ్చిందని కాకుండా మీరే దేశానికి ఏమి ఇవ్వాలని చెప్పిన ఒక సంకల్పంతో ముందుకు వెళుతూ, మరి సభ్య సమాజంలో మీకంటూ ఒక ముఖ్యమైన భూమిక పోషించే విధంగా, నీ చుట్టూ పది మంది నిన్ను చూసి నేర్చుకునే విధంగా, సమాజానికి మీరు మార్గదర్శకులు కాగలిగే విధంగా ఎప్పటికీ నీతి నిజాయితీ కలిగి ఒక మంచి ఆ సమాజంలో ఒక సమాజాన్ని నిర్మించడంలో మీరు ఒక కీలక భూమిక పోషించాలని చెప్పి నేను తెలియజేస్తూ, మరి ఈ స్వేచ్ఛా జీవులు మనం పొందటంలో ఎన్నో అవిరళ కృషి, ఎంతోమంది త్యాగదనులు, ఎంతోమంది మరణాలు, మరి శిక్షలు, ఇలా రకరకాల అన్ని అంశాలు జరుగున్నవి. అలాంటి వాటిని మనం పాఠంగా భావించి తెలుసుకొని మరి ఒక పని చేయాలంటే ఎంతో కఠోర దీక్ష.